హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. దేశ రాజకీయాలందు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలే వేరయ్యా అనే అనుకునేటట్టు చేస్తున్నాడు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయాల కోసం దేన్నైనా వాడుకోవడానికి సిద్ధపడి ఎవరినైనా వాడుకోవడానికి సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దళితుల అంశాన్ని కూడా వాడుకోవడానికి సిద్ధపడ్డారు. ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లో అమలు చేయబోతున్నట్టు ప్రకటించడం జరిగింది. ఈ అంశాన్ని ఇప్పుడు వైసీపీ నాయకులు రాజకీయం చేయడానికి సిద్ధపడ్డారు. ఈ కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ ద్వారా దళితుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది అంటూ దళితుల మధ్య గొడవనికి రేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ఎస్సీ వర్గీకరణ ఇటు ఏపీలోను ఇటు తెలంగాణ స్టేట్లోనూ అమలు చేయడం జరిగింది. రెండు రాష్ట్రాల అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. ఇక్కడ రాజకీయాలకి తావు లేకుండా రాజకీయాలు రోజు కొట్టుకునే కాంగ్రెసు, బీఆర్ఎస్ రెండు, ఈవెందో బీజేపీ, ఈ రాజకీయాలకు అతీతంగా ఎస్సీల్లో వివక్ష గురవుతున్నటువంటి మాదిగలకి సానుభూతి చెప్తూ ఎస్సీ వర్గీకరణ జరగాలి, జరగటం ద్వారా అందరికీ అవకాశాలు అందాలి, రిజర్వేషన్లు కల్పించబడిందే వివక్షకు అవకాశం లేకుండా, వెనకబడతానికి అవకాశం లేకుండా, అంటరానితనానికి అవకాశం లేకుండా, కొన్ని ఏళ్ల పాటు అవకాశాలకు దూరమైనటువంటి సెక్షన్స్ని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో రిజర్వేషన్ కేటాయించారు. ఆ ఉద్దేశం నెరవేరాలంటే మళ్ళీ ఆ దళితుల్లో కూడా కేటగరైజ్ చేసి ఎవరైతే ఎక్కువ వెనకబడతనం గురయ్యారో, ఎవరైతే వివక్ష గురయ్యారో, ఎవరైతే అంటరానితనానికి గురయ్యారో వాళ్ళందరినీ ముందుకు తీసుకురావాలి. దానికోసం ఎస్సీ వర్గీకరణ అవసరం అని చెప్పి భావించి దీంట్లో రాజకీయాలకు అవకాశం లేదు అని చెప్పేసి అన్ని పార్టీలు ఒక్కటే బిల్లుకి ఆమోదించడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇక్కడ కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కూటమిగా ఉన్న ఈ మూడు పార్టీలు కూడా బిల్లుని ఆమోదించడం జరిగింది. కానీ రాజకీయాలకు మేము అతీతం, అదే రాజకీయం చేయటానికి మేము సిద్ధం అని చెప్పి చెప్పుకునేటువంటి మాకు ప్రజల ప్రయోజనాలు కాదు, మాకు దళితుల ప్రయోజనాలు కాదు, మాకు మా ప్రయోజనాలు మాత్రమే ముఖ్యం అని చెప్పి చెప్పుకునేటువంటి వైసీపీ పార్టీ ఈ విషయాన్ని రాజకీయం చేయడం మొదలుపెట్టింది. నిజానికి ఇక్కడ కాంగ్రెస్ని బీజేపీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటుంది. కాంగ్రెస్ని బీఆర్ఎస్ పొద్దున్నేస్తే Ktr, Revanth Reddy ఏ రకంగా తిట్టుకుంటుంటారో మీరు అంతా చూస్తూ ఉంటారు. కానీ ఇక్కడ రాజకీయాలు కాదు, మాకు దళితుల ప్రయోజనాలు ముఖ్యం, రాజకీయ పార్టీలన్నీ ఒకటై శాసనసభలో ఆమోదించడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం వైసీపీ పార్టీ తన రాజకీయ ఉద్దేశాలను ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ మనం చాలా క్లియర్గా చెప్పుకోవాలి, అసలు ఎస్సీ వర్గీకరణ ఏంటి, అది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది, ఎందుకు ఆ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఆమోదించింది అన్న విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేయాలి. నిజానికి ఎస్సీ వర్గీకరణ కావాలంటూ ఒక డిమాండ్ని లేవనెత్తింది మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ అనే ఒక ఆర్గనైజేషన్ ద్వారా, అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపన ద్వారా ప్రకాశం జిల్లా నుంచి ఉద్యమం స్టార్ట్ అయింది. నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రకాశం జిల్లా నుంచి ఉద్యమం స్టార్ట్ కావడం జరిగింది. ఈ ఉద్యమానికి బేస్ ఏంటి అంటే, ఆయన చేసిన నినాదం ఏంటి అంటే, ఎస్సీలకి పదిహేను శాతం రిజర్వేషన్ అమలు చేయబడుతూ ఉంది, కానీ ఎస్సీల్లో ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా ఒక సెక్షన్ ఆఫ్ దళిత్సే అనుభవిస్తూ ఉన్నారు. ఎస్కి ఎస్సీల్లో కూడా ఇంకా వెనకబాటుకు గురైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరికీ అవకాశాలు దక్కాలి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. నిజానికి బీసీల్లో బీసీఏ, బీసీల్లో బీసీబీ, బీసీల్లో బీసీసీ, డిఈ ఇలా ఉన్నప్పుడు మాలో ఎందుకు ఉండవు? చివరికి ముస్లింలు కూడా బీసీఈ కింద పరిగణిస్తున్నప్పుడు మేము మాలో ఎందుకని వెనకబడిన వాళ్ళని ముందుకు తీసుకురారు? దళితులకు ఉన్నటువంటి రిజర్వేషన్ సిస్టమ్ మొత్తం ఒక క్యాస్ట్ అనుభవిస్తూ ఉంటే ఎందుకు దాన్ని విభజించడం అని చెప్పేసి ఒక డిమాండ్ని మందకృష్ణ మాదిగ తీసుకొచ్చారు. దాంట్లో జెన్యునిటీని ఆ రోజుల్లోనే ఉమ్మడి రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు. అందుకనే ఎస్సీ వర్గీకరణని శాసనసభలో ఆమోదానికి పెట్టి ఎస్సీ వర్గీకరణని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడం మొదలుపెట్టారు ఉమ్మడి రాష్ట్రంలోనే. తర్వాత కొంతమంది కోర్టుకు వెళ్ళారు, ఇది రాష్ట్రాల పరిధి కాదు, కేంద్రం చేయాలి, పార్లమెంట్లో రిజర్వేషన్ వర్గీకరించాలి, కానీ ఏ రాష్ట్రకి ఆ రాష్ట్రం ఎస్సీ వర్గీకరణ చేసుకోవటం అని చెప్పేసి ఆ రోజు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు నిలుపుదల చేయాలి, ఇక్కడ పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్పి చెప్పితే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ ఆగిపోయింది. అంటే ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చి ఆగిపోయింది. ఉమ్మడి ఏపీలోనే ఉమ్మడి ఏపీలోనే ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చి ఆగిపోయింది. అమలు చేసిన వ్యక్తి చంద్రబాబు, డిమాండ్ చేసిన వ్యక్తి మందకృష్ణ మాదిగ. మొట్టమొదటి అమలు చేయబడింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే. ఈ దేశానికే ఎస్సీ వర్గీకరణ చేసి చూపించినటువంటి రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. తర్వాత కాలంలో సుప్రీంకోర్టులో కేసులను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొట్టాడుతూ వచ్చింది. తర్వాత ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా రాజకీయాలకు అతీతంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. టీడీపీ ఓడిపోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయినా సరే ఇక్కడ రాజకీయాలకు తావులేదని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు కూడా ఎస్సీ వర్గీకరణకి సపోర్ట్ చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్పేసి, ఎందుకంటే పార్లమెంట్లో చట్టం చేయాలని సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ఆ రోజులో పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్పేసి ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రధాని మన్మోహన్ సింగ్ని రాజశేఖర రెడ్డి గారు అడగడం జరిగింది. ఇదే మందకృష్ణ మాదిగకి సపోర్ట్ చేయడం జరిగింది. చివరికి రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయేంత వరకు కూడా ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎస్సీ వర్గీకరణకు నేను కట్టుబడి ఉన్నాను అని చెప్పడం జరిగింది. ఆ పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటి ప్లేనరీలో ఎస్సీ వర్గీకరణకు మేము అనుకూలం, ఎస్సీ వర్గీకరణ చేసి చూపిస్తామని కూడా ఆ రోజు ప్లేనరీలో వాళ్ళ పార్టీ ప్లేనరీలో పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ పార్టీలో తీర్మానం చేయడం జరిగింది. మరి Y C P stand Y C P stand S C వర్గీకరణ అయినప్పుడు ఇవాళ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? వైసీపీ పార్టీ ఎస్సీ వర్గీకరణకు అనుకూలం అని చెప్పినప్పుడు ఎందుకు ఇవాళ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉన్నారు? నేను బేసిక్గా అడగదలుచుకున్నమాట. నేను జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్గా అడగదలుచుకున్నాను. ఏ మీరు పార్టీ పెట్టే కొత్తలో, అంటే పార్టీ పెట్టడానికంటే ముందే వీరప్ప మొయిలీ గారు అని చెప్పేసి కేంద్ర న్యాయశాఖ మంత్రికి మందకృష్ణ మాదిగ గారు వినతి పత్రం ఇస్తా ఉంటే ఆ వినతి పత్రం మీద మీరు సైన్ పెట్టారా లేదా ఎస్సీ వర్గీకరణ చెయ్యాలి అని? మీరు సంతకం పెట్టడమే కాదు, మీతో పాటు కొంతమంది తోటి ఎంపీలు కూడా సంతకం పెట్టించారా లేదా?
మరి ఆ రోజు సంతకం పెట్టినప్పుడు ఎస్సీ వర్గీకరణ కరెక్ట్ అని మీకు అనిపించిందిగా. మీ పార్టీ పెట్టిన తర్వాత ఇడుపులపాయలో మీ నాన్నగారు సమాజ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ చేయాలి, మా నాన్నగారు కలలు కన్నారు, ఎస్సీ వర్గీకరణ చేసి చూపించాలని చెప్పేసి మీరు చెప్పినప్పుడు ఎస్సీ వర్గీకరణ రైట్ అనిపించిందిగా. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఎస్సీ వర్గీకరణ గురించి మర్చిపోయారు. ఎస్సీ వర్గీకరణ గురించి సుప్రీంకోర్టులో కేసులు పడి వాదిస్తూ ఉంటే ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వాదించడం మర్చిపోయారు, వదిలేశారు. ఎస్సీ వర్గీకరణ అవసరం లేదు అన్నట్టు వదిలేశారు. మీరు అధికారం వచ్చిన తర్వాత మీ భావన మారిపోయింది. అంటే ఆ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఎట్లుంటుందంటే, రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రాకముందు నేను అమరావతిలో ఇల్లు కట్టుకున్నాను, అమరావతి రాజధాని అని చెప్తాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అంటాడు. అధికారం రాకముందు ఎస్సీ వర్గీకరణ నేను కట్టుబడి ఉన్నా అంటాడు. అధికారంలోకి వచ్చిన ఎస్సీ వర్గీకరణ సంబంధమే లేదంటాడు. చివరికి సుప్రీంకోర్టులో ఇప్పుడున్నటువంటి విభజిత ఆంధ్రప్రదేశ్ కొట్లాట తర్వాత సుప్రీంకోర్టు పాజిటివ్ తీర్పిచ్చి ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి తీర్పిచ్చింది. ఫైనల్ తీర్పు ఇచ్చిన తర్వాత ఇప్పుడు రాష్ట్రాలు అమల్లో చేసుకొస్తా ఉన్నాయి. రాష్ట్రాలకి సుప్రీంకోర్టు అవకాశం ఇచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీలో ఆమోదించుకొని మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి కేంద్రానికి తీర్మానాలు పంపడం, తర్వాత గవర్నర్ గారికి గెజిట్ నోటిఫికేషన్ కోసం పంపడం జరిగింది. అంటే రాష్ట్రానికి అధికారం ఇచ్చింది ఎవరు? సుప్రీంకోర్టు. ఒకప్పుడు అధికారం లేదని చెప్పింది ఎవరు? సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులో రాష్ట్రం వాదోపవాదాల తర్వాత, అనేక వాదోపవాదాల తర్వాత సుప్రీంకోర్టు అవకాశం ఇస్తే కేంద్రం కూడా రాష్ట్రాలు చేసుకునే అధికారాన్ని అప్పజెప్పాలని చెప్పేసి కేంద్రం కూడా వాదిస్తే రాష్ట్రాలు చేసుకునే అవకాశం ఇప్పించారని కేంద్రం కూడా అఫిడవిట్ దాఖలు చేసింది సుప్రీంకోర్టులో. సో అటు కేంద్రం ఒప్పుకుంది, ఇటు సుప్రీం ఒప్పుకుంది, ఇటు రాజకీయ పార్టీలన్నీ ఒప్పుకుంటా ఉన్నాయి, ఒక్క వైసీపీ తప్ప. వైసీపీ కూడా గతంలో ఒప్పుకున్న పార్టీనే, ఎస్సీ వర్గీకరణ కావాలని డిమాండ్ చేసిన పార్టీనే. మరి రాజశేఖర్ రెడ్డి గారు వారసత్వం అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉన్నారు? వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళ పార్టీ నాయకులు మీద చర్యలు తీసుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఎందుకు మీ పార్టీ వైఖరి అదే? మాట మాట తప్ప మడం తిప్ప అంటారు. మీరు తిప్పేయన్నీ మనవలే, మీరు తప్పేయన్నీ మాటలే. మీరు మీరు మాట తప్పనంటే మీరు తప్పే మొట్టమొదటి మాటే మాట తప్పననే మాట. మీరు తిప్పే నడ మీరు మాటలు మార్చడంలో ఊసరు వెలి కంటే ఎక్కువ అని చెప్పేసి బయట అనుకుంటున్నారు. అవునా కాదా? మద్యపాన నిషేధం అని చెప్పేసి కొత్త బ్రాండ్లను మద్యానికి మద్యాన్ని రాష్ట్రంలో తాపించినటువంటి పరిపాలన మీదే అని చెప్పేసి కూడా ప్రజలు అనుకుంటా ఉన్నారు. సరే, ఎనివే అవన్నీ అయిపోయినాయి, ఎన్నికల్లో ఫలితాలు వచ్చినాయి, మీకు నేటివ్ తీర్పులు వచ్చినాయి, ఇవన్నీ పోనీయండి. ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే దళితుల విషయాన్ని కూడా రాజకీయాలకి మీరు అతీతం చేయట్లేదు కదా, అక్కడ ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా తెలంగాణలో అందరూ ఒకటే అయ్యారు కదా, ఏ ఆంధ్రప్రదేశ్లో ఒకటైతే ఏమైంది? ఏ ఏ ప్రజల కోసం రాజకీయ పార్టీలు పనిచేయాలి? ఎవరి హక్కుల కోసం రాజకీయ పార్టీలు పనిచేయాలి? ఎవరైతే వివక్ష గురవుతున్నారో, ఎవరైతే బడుగు బలహీన వర్గాలుగా ఉన్నారో, ఎవరైతే సమాజంలో తరతరాల వివక్ష గురవుతూ ఉన్నారో వాళ్ళ తరపున ప్రభుత్వం గొంతై ఉండాలి కదా.
వాళ్ళ తరపున ప్రభుత్వం నిలబడాలి కదా. కానీ ఆ అవకాశాలని హక్కుల్ని కల్పిస్తున్నప్పుడు మీరు కల్పించలేదు. మీరు సుప్రీంకోర్టులో ఒక అడ్వకేట్ని పెట్టి మీ పరిపాలనలో సుప్రీంకోర్టులో వాదించలేదు. కానీ మీ ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది. ఆ తీర్పు వెంటనే అమలు చేయాలి ఆంధ్రప్రదేశ్లో అనుకున్నారు. ఇవాళ దేశం మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రోల్ మోడల్గా ములిసి నిలుస్తుంది ఎస్సీ వర్గీకరణ విషయంలో. బీసీల్లో ఎలా అయితే కేటగరైజ్ చేసేసి అమలు చేస్తూ ఉన్నారో అలానే ఇక్కడ ఎస్సీలో కూడా కేటగరైజ్ చేసి అమలు చేస్తున్నారు. ఏంటి మీకెన్నో నొప్పి? ఎవరికి ఎంత జనాభా ఉన్నారో ఆ జనాభా దామాషా ప్రకారం అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మాల ప్లస్ మాదిగా చూసినప్పుడు మాలలకే రిజర్వేషన్ కొంచెం ఎక్కువ, జనాభా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కొంత మాలల శాతం ఎక్కువ కాబట్టి ఆ శాతాన్ని బట్టి కొంత మాలలకే రిజర్వేషన్ అవకాశం ఎక్కువ దక్కుతుంది. వాళ్ళకి సెవెన్ పాయింట్ ఫైవ్ దక్కుతుంది, మాదిగలకి సిక్స్ పాయింట్ ఫైవ్ దక్కుతుంది. సరే, మాదిగలు సాటిస్ఫై, నిన్న దాకా మాకు అవకాశాలు దక్కలేదు, ఏ మేరకు దక్కినా మాకు ఆ మేరకు సంతృప్తే, మా జనాభా లెక్కల ప్రకారం మాకు ఇవ్వండి, మాకేం ఎక్కువ ఇవ్వాలని మేము కోరుకోవట్లేదు, మా వాటా ఎంతో మాకు అంత ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మందకృష్ణ మాదిగ గారు కూడా అదే డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంతే కదా, ఎవరెంతో వాళ్ళకి అంత ఇవ్వాలి, దాన్ని ఆ డిమాండ్ తప్పే ఉంది. అందులోనూ మీరు ఒప్పుకున్న డిమాండు, మీరు మాట్లాడిన డిమాండు, మీరు వినతి పత్రాలు ఇచ్చిన డిమాండు ఇవాళ మీకు తప్పనిపిస్తుంది. ఎందుకు? కూటమి ప్రభుత్వం చేసిన పనిని మీరు మెచ్చుకోకూడదు, కూటమి ప్రభుత్వంని మీరు మెచ్చుకోవడానికి మీకు ఇబ్బంది, చంద్రబాబు నాయుడు గారు చేసిన పని తెచ్చుకోవాలని మీకు ఇబ్బంది. pawan kalyan గారు ఆయన వేరే రాజకీయ పార్టీ, చంద్రబాబు నాయుడు గారి విషయంలో చాలా క్లియర్గా చెప్పారు. యాక్చువల్గా మందకృష్ణ మాదిగ గతంలో pawan kalyan తిట్టాడు, అయినా సరే మందకృష్ణ మాదిగ గురించి pawan kalyan చాలా గొప్పగా చెప్పాడు. ఈ ఉద్యమాన్ని నిర్మించిన రూపశిల్పి మందకృష్ణ మాదిగ, దీన్ని ఆచరించి చూపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇవాళ దీనికి పరప్రదాత నరేంద్ర మోడీ అని చెప్పేసి చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో pawan kalyan చెప్పారు. ఇక్కడ రాజకీయాలు కాదు ముఖ్యం. నిజానికి పవన్ కళ్యాణ్కి నన్ను పోయినసారి ఎన్నికల్లో మందకృష్ణ మాదిగ తిట్టాడు కదా, నేను కూడా తిట్టాలి కదా అనుకోలే. ఇది కరెక్టు, ఈ అంశం కరెక్టు, ఇది ప్రజలకు అవసరమైంది, ఇది దళితులకు అవసరమైంది, ఇది వివక్ష గురయ్యే వాళ్ళకి, అంటరాంతానికి గురైన వెనకబడిన వాళ్ళకి అవసరమైందని చెప్పి భావించాడు కాబట్టి ఓకే చెప్పాడు. అలా ఉండాలి, కొంచెం మెచ్యూర్డ్ మైండ్ ఉండాలి. రాజకీయాలు ఎప్పుడు అన్ని రాజకీయాల కోసం, అన్ని ఓట్ బ్యాంక్ కోసం ఆలోచించకూడదు జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని ప్రజల కోసం ఆలోచించాలి, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించాలి. అంతేగాని దళితుల్లో విభజన రేఖలు సృష్టించే ప్రయత్నం, దీన్ని కూడా కుట్రపూరితంగా మార్చే ప్రయత్నం చేయకూడదు. ఆదిమూలపు సురేష్ గారు, మీరు ఒక దళితుడు, మీరు ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకసారి మీ పార్టీ స్టాండ్ ఏంటో రివ్యూ చేసుకోండి. మీ పార్టీ స్టాండ్ రివ్యూ చేసుకున్నాక మీరు గతంలో ఏం చెప్పారు, మీ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్పారో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకొని మాట్లాడి అప్పుడు మాట్లాడండి.